Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలి మండలం తుమ్మలపెంట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి మంత్రి డోర్ టు డోర్ తిరిగారు. ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలను సేకరించారు. సుపరిపాలన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు.
అప్పుడు మన మన ప్రభుత్వం ఇచ్చారు సార్. తర్వాత కంటిన్యూ చేశారు, ఇప్పుడు మళ్ళీ
చదివిస్తున్న పిల్లల్ని ఎంతైనా చదివిస్తుంది వాళ్ళ ప్రభుత్వం. పదిహేను వేలు ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్, ఇంజనీరింగ్ వాళ్ళు ఏం చదువుకోవాలనుకున్నా మెరిట్ బట్టి వాళ్ళకి చదివిస్తారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.